మన గౌరవనీయులు శాసనసభ్యురాలు కోళ్ల లలిత కుమారి పుట్టినరోజు. ఒక్కసారి మన వృద్ధులందరూ లెగిసి క్లాప్స్ కొట్టి ఆవిడకి ఆశీర్వాదం ఇవ్వాల్సిందిగా కోరుచున్నాను. వచ్చిన వెంటనే కేక్ కోసారు, హడావిడి చేశారు, మేడం గారిని ఫుల్ టైట్ చేశారు. కానీ ఇవాళ ఆవిడ బర్త్డే సందర్భంగా మానవతా దృక్పథంతో మన విశాఖ పార్లమెంట్ బీసీసీఎల్ ఉపాధ్యక్షులు మన ఫర్ ద పీపుల్ చారిటబుల్ ట్రస్ట్ వృద్ధులందరికీ కూడా వస్త్రదానం మరియు అన్నదానం చేయడం చాలా గొప్ప విషయం అని ఈరోజు లలిత కుమారి గారికి మీ ఆశీర్వాదాలు అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా అప్పారావు మాస్టర్ గారు నించోవలసింది కోరుచున్నాం. మన డాక్టర్ రవి గారు ఎక్కడ ఉన్నారు? శాలువ కప్పాల్సిందిగా కోరుచున్నాం. అమ్మ, వీళ్ళందరూ యువతమ్మ, అందరూ కూడా మానవ సేవయే మాధవ సేవ అనే లక్ష్యంతో ముందుకు వెళ్తున్నారు. మన నియోజకవర్గంలో యువతను ఇలా తయారు చేయాలనేదే మా ఫర్ ద పీపుల్ ధ్యేయం అమ్మ. మేడం గారు అసెంబ్లీలో పెట్టిన ఫోటో మేము ఇవ్వడం జరిగింది. అందరూ గట్టిగా క్లాప్స్ కొట్టాలండి దయచేసి. ఇంకా రెండు మాటలతో కార్యక్రమం ముగిస్తూ మేడం గారికి మైక్ ఇస్తాను నేను దయచేసి. అదేవిధంగా అమ్మ, మా ట్రస్ట్ సభ్యులందరూ ఒక విన్నపం అమ్మ, ఏంటంటే మేము 12 సంవత్సరాల నుంచి ఫర్ ద పీపుల్ చారిటబుల్ ట్రస్ట్ పెట్టి ఉన్నాం. గతంలో మిమ్మల్ని అడిగాం, మాకు ఒక స్థలం కేటాయిస్తే వృద్ధులందరికీ కలిపి మంచి కార్యక్రమం చేద్దాం అనుకున్న స్థలంలో అది మీరు అనుకుంటే అయిపోతుందమ్మా. మీరు దయించి ఆ విషయంలో మాకు సహకరిస్తారని మరీ మరి కోరుతున్నాను.
సార్ ఇటు వచ్చేసేయండి, అందరూ ఇటు రండి, రండి. ఎక్సైజ్ ఎక్సైజ్ రండి సార్ ఇటు. మీరు కూడా మా విందు కొద్దిగా భోజనం చేసి వెళ్ళాలి, మా రిక్వెస్ట్. ఇటు వచ్చేయండి సార్, ఇలా వచ్చేసేయండి.
అంటే ప్రతి జీవితంలో ప్రతి వ్యక్తి జన్మించడం సహజ ధర్మం మానవ జీవితంలో అయినా, మరి జన్మదిన వేడుకలు ఇంత ఘనంగా నాకు జరిపించడం నా తల్లిదండ్రులు, నా కుటుంబం, పూర్వజన్మ భగవంతుడు మీ అందరి రూపాన్న భగవంతులుగా ముఖ్యంగా ఇంత ఘనంగా ఈ ఆడబిడ్డ జన్మదిన వేడుకలను జరిపించిన సోదరులు బొబ్బిలప్పారావు అన్నయ్య గారికి పాదాలకు మన అందరి తరపున నమస్కరిస్తూ, శ్రీను గారికి, రాము గారికి, మండల తెలుగుదేశం పార్టీ బృందం అందరికీ, ముందు ఉన్న మా అమ్మలకు, అక్క చెల్లెమ్మలకు, ముందు ఉన్న నాన్నలు, అన్నదమ్ములకు, పాత్రికేయ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులందరికీ నా యొక్క నమస్కారాలు. బాధ్యత భావంతో పనిచేయమని తెలుగుదేశం చంద్రబాబు నాయుడు గృహిణిగా ఉంటూ అడుగులేశారు. ఎస్కోట్ నియోజకవర్గంలో ప్రజలు 3 పర్యాయాలు శాసనగా ప్రజలు మరొక్కసారి శిరస్సు, ముఖ్యంగా కొత్తవలస మండలాల కంటే ఇక్కడ తెలుగుదేశం పార్టీ నాయకులు విజయానికి మరొక్కసారి శిరస్సు వంచి నమస్కారం. ఇవాళ చిన్ననాటి జ్ఞాపకు మళ్ళా ఈనాడు జరిపించడం మరి వాళ్ళ సంతోషాన్ని కల్పించిన శ్రీను గారికి, ముందు ఉన్న కుటుంబం, మరి ఇందులో ఒక చారిటీ ఛానల్ నడుపుతూ సోదరుడు హరి తోడుండి నడిపించడం మన ట్రస్ట్లో కూడా.
కొన్ని చీరలు ఇద్దాం. మానవ దానాల కంటే వస్త్రదానాన్ని కూడా ఏర్పాటు అన్నయ్యకి ప్రత్యేక అభినందన. ఇందాక ఒక ఐదుగురు నలుగురున్నారని చెప్పారు. తప్పకుండా సమస్యను పరిష్కరించి వాళ్ళకు ఒక పైకప్పు సహాయం కూడా చేస్తారు. సోదరుడు చిన్న వాళ్ళని కోరారు. ప్రభుత్వంలో ఇళ్ల పట్టాల తప్పకుండా మీ ప్రస్తావన కూడా అధికారులతో మరొక్కసారి మీ అందరి.